అందరికీ నమస్కారం అండి. మన పెద్దవాళ్ళు అమావాస్య రోజు కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు అని ఎన్నో ఆచారాలను ఏర్పాటు చేశారు. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది అమావాస్యకు ఎంతటి ప్రాధాన్యత ఉందో. అమావాస్య రోజు కొన్ని పనులు చేసినట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. అలాగే కొన్ని పనులు కనుక చేసినట్లయితే దురదృష్టం వెంటాడుతుంది. అమావాస్య రోజు ఏ పనులు చేయొచ్చో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అమావాస్య రోజు తలస్నానం చేయొచ్చు, కానీ తలంటుకోకూడదు. అలా గనక తలంటుకున్నట్లయితే దరిద్రం ఏర్పడుతుంది. అలాగే అమావాస్య రోజు కొత్త బట్టలు కొనటం కానీ కొత్త బట్టలు ధరించటం కానీ చేయకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోయినట్లయితే అది దరిద్రం ఇంట్లో ప్రవేశించడానికి కారణమవుతుంది. అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్య రోజు ఎలాంటి పరిస్థితిలో కూడా చిన్నపిల్లలని బయటికి తీసుకెళ్లకూడదు. సాయంత్ర సమయంలో చిన్నపిల్లలకు తప్పనిసరిగా నరదృష్టి పోవటానికి వారికి దిష్టి తీసేయాలి. ఈ దిష్టి తీసేయటానికి కొద్దిగా ఉప్పును కానీ లేదా కర్పూరాన్ని కానీ వారి చుట్టూ తిప్పి దానిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. అమావాస్య రోజు తల్లిదండ్రులు లేని వారు పితృదేవతలను పూజించకపోవటం అనేది దరిద్రానికి కారణమవుతుంది. అమావాస్య రోజు తప్పనిసరిగా చనిపోయిన పెద్దవారికి తర్పణం వదులుకోవాలి. వారి పేరు చెప్పి ఎవరికైనా దాన ధర్మాలు చేయాలి. ఇలా గనక చేసినట్లయితే పితృదేవతలు యొక్క ఆశీర్వాదము తప్పకుండా మీ మీద ఉంటుంది. అమావాస్య రోజు క్షవరం చేయించుకోవటము, గడ్డం చేసుకోవటము మొదలైన పనులన్నీ కూడా దరిద్రానికి కారణమవుతాయి. అలాగే అమావాస్య రోజు ఉపవాసం ఉన్నట్లయితే చాలా మంచిది. మధ్యాహ్నం పూట భోజనం చేసి రాత్రిపూట మాత్రము పండ్లు పాలు తీసుకోవాలి. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితిలో తలకు నూనె రాసుకోకూడదు. నరదృష్టి పోవటానికి చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. అయితే కొద్ది రోజులైన తర్వాత నల్లదారం యొక్క పవరు పోతుంది. అందువల్ల అమావాస్య రోజు పాతకున్న అందువల్ల అమావాస్య రోజు కాలికున్న పాత నల్లదారాన్ని తీసేసి కొత్త నల్లదారాన్ని కట్టుకోవాలి. ఈ నల్లదారము కట్టుకోవడానికి ముందు తొమ్మిది ముళ్ళు వేయాలి. ఇలా అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకున్నట్లయితే మీ మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా అమావాస్య రోజు ఈ పనులు గనక చేయకుండా ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ మీద కలుగుతుంది. అలాగే మీ మీద ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.